ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మనం వాల్మీకి రామాయణంలో ఉన్నాం. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి దర్శనమిచ్చి రామాయణం రాయమని ఆదేశించటం, రామాయణం రాయడం వలన వారికి కలిగే ప్రయోజనం, రామాయణం గొప్పతనం లోకంలో ఎంతవరకు ఎంతగా కీర్తించబడుతుంది, గుర్తించబడుతుంది అనే ముఖ్యమైన విషయాలను కూడా నిన్న మనం తెలుసుకున్నాం. ఈరోజు కామార్థగుణ సంయుక్తం ధర్మార్థగుణ విస్తరం సముద్రమివ రత్నాఢ్యం సర్వశృతి మనోహరం. అట్టి రామాయణమును వాల్మీకి మహర్షి రాముడు పట్టాభిషిక్తుడై రాజ్యము చేయినప్పుడు రచించెను. రామచంద్రుడు రావణ బ్రహ్మను సంహరించి అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేస్తున్న సమయంలో ఈ రచన సాగింది అంటూ ఉన్నాడు. అందు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఐదు వందల సర్గములతో కూడి ఉత్తరకాండ సహితముగా ఏడు కాండలు కలిగి ఉన్న రామాయణం రచించాడు. కానీ దాన్ని పాడువారు కనిపించలేదు వాల్మీకి. అప్పుడు ఇంకా రాత పుట్టినట్లేదు, రాయడం అనేది ఇంకా అప్పట్లో జరగలేదు. అంతా నోటి ద్వారానే. నేను పాడితే మరొకరు విని, వారు గుర్తుపెట్టుకొని వారు పాడితే మరొకరు విని, ఇలా మన యొక్క పురాణాలన్నీ కూడా హరికథల ద్వారా బుర్రకథల ద్వారానే మనకు లభించాయి. చివరికి వేదాలు ఇవన్నీ కూడా మహర్షులు తమ శిష్యులకు బోధిస్తే వారు వారి శిష్యులకు బోధిస్తే అలా వ్యాప్తి చెందాయి. తర్వాత ఎక్కడో ఒకచోట రాయడం అనే విద్య వచ్చిన తర్వాత, ఆ టెక్నాలజీ వచ్చిన తర్వాత వాటిని రచించడం జరిగింది. అందుకనే వినికిడి ద్వారా వచ్చిన ఈ వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, పురాణాలు కానీ అవి మొట్టమొదట ఉన్నట్టుగానే ఇప్పుడు అప్పుడు ఆనాడు మొట్టమొదట ఎవరైతే వాటిని సృష్టించారో, చెప్పారో వారు చెప్పింది యథాతథంగా మనకు అందిందా అంటే డౌటే కదా. కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి, లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ విన్నవాళ్ళు మర్చిపోయి ఉండవచ్చు, కొన్ని మర్చిపోయిన దాన్ని కొన్ని కల్పించేసి చెప్పి ఉండవచ్చు, మరికొంతమంది మరికొంత మర్చిపోయి మరికొన్ని కలిపి ఉండవచ్చు, మరికొంతమంది స్వార్థంతో వాళ్ళ ప్రయోజనం కోసం కొన్ని కల్పించి ఉండవచ్చు. ఇలా వచ్చినవే పురాణాల్లో కానీ ఇతర శాస్త్రాల్లో కానీ స్త్రీలను తక్కువ చేసి చూపించడం కానీ, స్త్రీలను ఒంటింటి కుందేళ్ళుగా ఉంచేలా చూడడం కానీ, పురుషాధిక్యత కానీ, ఇవి అయి ఉండొచ్చు. లేదు అలా రాయబడ్డ వాటికి కూడా ఒక అర్థం పరమార్థం ఉందేమో ఆ కాలంలో మనకు తెలియదు. కానీ ఒకవేళ ఆ అర్థం పరమార్థం అవి లేకుండా అవి వచ్చి ఉంటే మాత్రం కొంతమంది స్వార్థపరులు కల్పించి స్త్రీ జాతిని అణగదొక్కడానికి రాసి ఉండవచ్చు. కానీ దాన్ని పాడువారు కనిపించలేదు వాల్మీకి. అట్టి స్థితిలో మునివేషమున ఉన్న రాజపుత్రులు కుశలవులు వాల్మీకి పాదములు పట్టుకున్నారు. ఈ పిల్లలేదో వచ్చేసేసి లవకుశులు ఆయన పాదాలు పట్టుకోలేదు. సీతమ్మ వారిని కూడా ఆయన ఆశ్రమంలోనే ఉంచుకున్నాడు. అక్కడే ఆమె ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది కాబట్టి చిన్నప్పటి నుంచి ఆయన దగ్గరే పెరిగి పెద్దవారయ్యారు. వారు అన్నదమ్ములు, యశోవంతులు, స్ఫురద్రూపులు, మేధావులు, వేదవేదాంగవేత్తలు, సంగీత శాస్త్రము సమగ్రముగా అధ్యయనం చేసిన వారు. వారికి వాల్మీకి రామాయణం నేర్పించాడు, లోకమున ప్రకటించమని చెప్పాడు. ఇప్పుడు చెప్పిన విద్యలన్నీ కూడా వాల్మీకి మహర్షి నేర్పించాడు. ఆ రోజుల్లో గురువులకు సకల విద్యలు వచ్చేవి. సకల శాస్త్రాలు, సకల విద్యలు, సకల లలిత కళలు, యుద్ధ విద్యలు అన్నీ వచ్చేవి. అలా వచ్చిన వారిని గురువు అనేవాళ్ళు. ఇప్పట్లాగా తెలుగుకొకరు, సైన్స్కొకరు, సోషల్కొకరు, మ్యాథమెటిక్స్ ఒకరు కాదు, సకల విద్యలు ఒకరికే వచ్చేవి. అంత గొప్పగా గురువులు ఉండేవారు ఆ రోజుల్లో. అభిగీతమిదం గీతం సర్వగీతేషు కోవిదౌ ఆయుష్యం పుష్టిజనకం సర్వశ్రుతి మనోహరం. లవకుశులు రామాయణం చక్కగా నేర్చుకున్నారు. వారు ఋషుల సమావేశములందును, బ్రాహ్మణుల సభలలోనూ, సాధుజనులు కూడిన చోటను రామాయణం నేర్చుకున్నది నేర్చుకున్నట్లు పాడేవారు. అందరూ వారిని మెచ్చుకునేవారు. రామాయణం ఆ విధంగా వ్యాప్తి చెందుతూ వస్తూ ఉంది. రాముడు సైతం వారిని పిలిపించుకున్నాడు. నిండు కొలువులో మంత్రి సామంతుల ఎదుట వారితో రామాయణం పాడించుకున్నాడు. కుశలవులు వీణలు వాయించుచూ లయతప్పిపోకుండా మధురముగా గానం చేశారు రామాయణాన్ని. అది విని రాముడు చాలా ఆనందించాడు. వారు పాడిన కథ ఈ విధంగా ఉంది. రచయిత ఇలా ఒక రచయిత నైపుణ్యం ఇది. లవకుశుల చేత రామాయణం మనకు వినిపిస్తున్నాడు అన్నమాట. రాముని మందిరంలో రాముని ఎదుట రామాయణాన్ని వారు గానం చేశారు. వారు పాడిన రామాయణము ఇలా ఉంది. ఇక్కడి నుంచి రామాయణం కథ స్టార్ట్ అవుతుంది. సరే, రేపు వెళ్దాం రామాయణంలోకి. సాయిరాం.